అందరికీ నమస్కారం అండి. మనం ఖమ్మం నుండి మహారాష్ట్ర వరకు అయితే ఫీల్డ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. అందులో భాగంగా మీకు వీడియో ద్వారా అయితే చూపించడం జరుగుతుంది. కొన్ని వందల ఎకరాల్లో మనకు ఈ మహారాష్ట్ర ఏదైతే ఉందో ఈ సోలాపూర్ ఆ ఏరియాలో ఎక్కువగా రైతులు ఈ సోయాబీన్ అనేది సాగు అయితే అవుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరుకు కల్టివేషన్ బాగా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. ఇది ఏరియాలో ఒకప్పుడు మనకు పత్తి బాగా పత్తి బెల్ట్ అనేసి ఉండేవి. సో అవన్నీ మనకు తగ్గించి ఇప్పుడు సోయాబీన్ అయితే ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకేసారి మనం ట్రాక్టర్తో దున్నుకొని వేసుకోవచ్చు. ఈ ల్యాండ్ దాదాపుగా ఒక ముప్పై నుండి నలభై ఎకరాలు పైబడి ఉంటుంది. సో అవన్నీ మనకు ట్రాక్టర్ సహాయంతోనే ఇక్కడ ఆధునిక పద్ధతితోనే వ్యవసాయం అయితే చేస్తూ ఉన్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే వ్యవసాయ రంగంలో సో ఖర్చు పెరిగింది, దిగుబడి పెరిగి తగ్గింది. సో అందుకని మనకు రైతులు ఏదైతే ఉందో మనకు ఆధునిక టెక్నాలజీని ఉపయోగించుకొని తక్కువ పెట్టుబడితో వచ్చిన దిగుబడిని కూడా తీసుకుందామనేసి ఆలోచనతోటి రైతులు ఎక్కువగా సోయాబీన్ని కల్టివేషన్తో పాటు ఈ కందులు సాగు అనేసి ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే మనకు దీనికి పని తక్కువ, కల్టివేషన్ అంటే అమౌంట్ ఎక్కువగా రావడం జరుగుతుంది. సో మనం చూస్తున్నది ఏరియా మొత్తం. అదేవిధంగా చెరుకు, సో ఒకసారి చెరుకు నాటుకున్నట్లయితే దాదాపుగా రెండు సంవత్సరాల వరకు మనకు ఎలాంటి మందులు అదేవిధంగా మనకు పని చేయకుండా కూడా మనకు ఈ పండే అవకాశం ఉంటుందంట. ఎందుకంటే ఇక్కడ నేల సారవంతమైన నేలలు ఎక్కువగా నల్ల రేగడి భూములు మాత్రమే ఎక్కువగా ఉన్నవి. సో దీంట్లో మనకు చెరుకు అనేసి ఒక్కసారి వేసుకున్నట్లయితే మనకు రెండు సంవత్సరాల వరకు అయితే దిగుబడిని అనేది పొందే అవకాశం ఉంటుంది. ఒక ఎకరానికి చెరుకు దిగుబడి వచ్చేసి ముప్పై ఐదు నుండి నలభై టన్నుల దిగుబడి అయితే రావడం జరుగుతుంది. సో ఈ ఏరియాలో ఎక్కువగా మనకు సోయాబీను, కందులు, అదేవిధంగా ఈ చెరుకు అయితే సాగు చేస్తూ ఉన్నారు. సో పత్తి అండ్ మిర్చి కల్టివేషన్కి ఎక్కువ మనకు ఎక్కడ అయితే కనిపించడం లేదు. సో ఈ మహారాష్ట్రలోని సోలాపూర్ ఏరియా. సో ఆ తర్వాత మనము ఏదైతే ఉందో కర్ణాటక ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు మనకు ఏ పత్తి విత్తన పత్తి సాగు అయితే ఎంతవరకు అవుతుందనేసి, అదేవిధంగా మిర్చి ఎంతవరకు సాగు అవుతుందనేసి మనం ఆ వీడియో కూడా మీకు అందించే అవకాశం ఉంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బాయ్. అందరికీ ధన్యవాదాలు.